హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ సైడ్ బోట్ నెక్లో ఇప్పుడు ఎక్కువగా అడుగుతున్న స్కాలప్ మోడల్ అయితే పెట్టానండి. మనకి సారీ మొత్తం కూడా ఇలానే వచ్చింది. అయితే మనకి బ్లౌజ్ అనేది పళ్ళు పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే అయితే వచ్చింది చూడండి. పళ్ళు అయితే ఇలా వచ్చేసింది మనకి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ అండి, బ్యాక్ ఓపెన్ కాదు. జస్ట్ షో బటన్స్ మాత్రమే ఇచ్చాను. స్కాలప్ కూడా చూసారు కదా, చాలా చిన్నగా ఇచ్చాను. అలానే బ్యాక్ బోట్ నెక్ కింద నడానికి మొత్తం అంతా కూడా సారీ కలర్తో థ్రెడ్ పైపింగ్ అయితే ఇచ్చేసాను. స్కాలప్ కుట్టేటప్పుడు మనం బక్రం కంపల్సరీ యూజ్ చేస్తాం కదా, ఈ బక్రం ఎలా యూజ్ చేసుకోవాలి లోపల లోడింగ్ పద్ధతిలో అనేది కూడా చూపిస్తాను చూడండి. మనకి ఇలా షో బటన్స్ వేసుకోవడం వల్ల లుక్ అయితే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ పఫ్ హ్యాండ్ ఇచ్చాను, చిన్నగా ప్రిల్స్ అయితే ఇచ్చేసాను. కిందన కూడా హ్యాండ్కి అనేది పైపింగ్ ఇచ్చాను సారీ కలర్తో. లోపల చూడండి, లోడింగ్ పద్ధతిలో అన్నాను కదా, మన లైనింగ్ అనేది ఇలాగ డైరెక్ట్గా బకరం యాడ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఇలా నీట్గా ఉంటుంది లోపల సైడ్ కూడా మనకి. ఎందుకంటే థిక్ క్లాత్ వచ్చింది కాబట్టి. అదే పల్చని క్లాత్కి అయితే ఎలాగో సెపరేట్గా మనం బకరం అనేది యాడ్ చేయాలి. ఇలా పట్టు టైప్ క్లాత్ వచ్చినప్పుడు మనం డైరెక్ట్గా లైనింగ్ యాడ్ చేసుకుని స్టిచ్ చేసుకోవడం ఎలాగనేది కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూపించాను. ఫ్రంట్ వచ్చి ఇలా స్టార్ నెక్, అలానే బార్డర్ అనేది ఇలాగ పై బార్డర్ ఉంటుంది కదా, చిన్న బార్డర్, దాన్ని ఇలాగ యాడ్ చేశాను. ఇప్పుడు ఎక్కువ ట్రెండ్లో ఉంది కాబట్టి. ఫ్రంట్ వచ్చి డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ అయినా కూడా చూడండి, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు మన స్టిచ్చింగ్ అనేది. ఆల్రెడీ ప్రిన్సెస్ కటింగ్ ఇలా బ్యాక్ బోట్ నెక్ ఈ మోడల్ అయితే మన ఛానల్లో ప్లేలిస్ట్లో ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ వీడియోస్లో ఉంటుంది, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. అలానే బార్డర్ ఎలా వేసుకోవాలి ప్రిన్సెస్ కటింగ్ వచ్చినప్పుడు, క్రాస్ కటింగ్ వచ్చినప్పుడు కూడా మన ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉంటే చెక్ చేయండి. ఈ బ్లౌజ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.